Vemulawada శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి శివదీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం కార్తీక మాస భోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భగవంతరావు నగర్లోని శివదీక్ష సేవా సమితి భవనంలో జరిగిన కార్తీక మాస భోజన కార్యక్రమంలో పట్టణంలోని ప్రముఖులు, దాతలు, శివదీక్ష సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన జిల్లా పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు చేపూరి రవీందర్ మాట్లాడుతూ శివదీక్ష స్వాములకు గత కొన్ని సంవత్సరాల నుండి ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు, శివ స్వాములకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు మచ్చ కిషన్, కార్యదర్శి సామ వీర రమణయ్య, కోశాధికారి రాపల్లి శ్రీధర్, సత్రం ఇన్ఛార్జ్ గుంటి కనకయ్య, నాగుల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
టైగర్, ఆర్యవైశ్య జిల్లా టైగర్, vemulawada రోసయ్య.
సత్తన్న.
ఈరోజు శివదీక్ష సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శివస్వాములకు మరియు దాతలకు, కొత్తగా ఎన్నికైన మా సోదరులకు, జిల్లా ప్రెసిడెంటు మరియు జిల్లా సెక్రటరీ, గౌరవాధ్యక్షులు మరియు టౌన్ ప్రెసిడెంట్ గారికి సన్మానం చేయడం జరిగింది. కోశాధికారి శ్రీకోటి నాగరాజు గారికి సన్మానం చేయడం జరిగింది. కార్తీక భోజనాల సందర్భంగా ఈరోజు చేయడం జరిగింది.
శ్రీ పార్వతీ రాజరాజ శివదీక్ష సేవా ట్రస్టు ఆధ్వర్యంలో నిత్యాన్నదాతలకు మరియు ఇక్కడ ఉన్న దాతలందరికీ కార్తీక వనభోజనాలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మా rajannasiricilla జిల్లా మహాసభ ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు బుస్స దశరథం గారు మరియు సెక్రటరీ కొత్తపల్లి శ్రీనివాస్ గారు మరియు క్యాషియర్ గారు చీకోటి నాగరాజు గారు మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం vemulawada అధ్యక్షులు మా సిద్ధశెట్టి వీరన్న గారు మరియు సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు కట్నం సత్యన గారికి వీరు ప్రత్యేకంగా ఆహ్వానించినాము. వీరు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.